Hi viewers, welcome to our channel. పెద్ద హీరోల వల్లే టాలీవుడ్ లో అంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా మొత్తం సింగిల్ స్క్రీన్స్ పడిపోవడానికి వాళ్ళే కారణం అంటూ కూడా ఒక చర్చ అయితే ఇప్పుడు బలంగా నడుస్తుంది. అంటే అప్పుడు బన్నీ వాసు గారు ఒక ట్వీట్ చేయడం, అది మొత్తం దుమారం రేపడం, దానిపైన చర్చ జరగడం, ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తపరచడం చూస్తున్నాం. మరి నిజంగా మన టాలీవుడ్ స్టార్ హీరోస్ వల్లే ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సింగిల్ స్క్రీన్ మూతపడిపోతున్నాయా? మరి దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి ఈ సమస్యని? ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు Senior Journalist Narayana Raju గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇద్దరు కూడా అప్పుడు బన్నీవాసు ముందు ట్వీట్ చేశారు. సో పెద్ద హీరోల వల్ల ఇటువంటి పరిస్థితి వచ్చింది అన్నట్టుగా ఆ సెన్స్ లో ఆయన మాట్లాడారు. అది పెద్ద చర్చకు దారితీసింది. మళ్ళీ డిస్ట్రిబ్యూటర్స్ మొన్న మాట్లాడుతూ కూడా వాళ్ళు కూడా అదే అంశం లేవదీస్తారు. అంటే వాళ్ళు ఎక్కువ సినిమాలు తీయట్లేదు, రెండు మూడు సంవత్సరాల కోసం సినిమాలు వస్తున్నాయి, అందుకే మూత పడిపోతున్నాయి అంటారు. మరి చర్చ దారి తీయడం దీనిపైన మీ ఒపీనియన్ సార్, వాళ్ళ కామెంట్స్ ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు యాక్చువల్గా స్టార్ హీరోల సినిమాలకు ఉన్న డిమాండ్ కొత్త హీరోలు లేదా అప్కమింగ్ హీరోల సినిమాలకు ఉండదు.
అవును.
ఏ ఆడియన్ కూడా ఒక స్టార్ హీరో సినిమా చూసేందుకు చూపెట్టే ఉత్సాహం అప్కమింగ్ లేదా కొత్త వాళ్ళతో తీసిన సినిమాలకు పోయేటందుకు ముందుకు రాడు. ఆ సినిమా టాక్ బాగుండి మ్యూజికల్గా హిట్ అయితే ఆ తర్వాత ఆ థియేటర్కి వెళ్తాడు. అయితే మినిమంగా సినిమా బతికి బట్టగట్టాలంటే ఓపెనింగ్స్ కావాలి. ఆ ఓపెనింగ్స్ అంటే ఒక స్టార్ హీరో సినిమాలకే సాధ్యం. మరి తెలుగులో ఇతర అంటే కన్నడంలో కానీ తమిళంలో కానీ బాలీవుడ్లో కూడా పోలిస్తే ఏ భాషలో లేని స్టార్స్ తెలుగులోనే ఉన్నారు. మొదటి స్థానం నుంచి మనం వెనక్కి వెళ్ళి ఒక యాభై మంది లెక్క పెట్టుకుంటే యాభై మంది హీరోలు కూడా మనకు ఉంటారు. అంటే వాళ్ళందరూ ఏడాదికి ఒకటి మ్యాక్సిమం రెండు సినిమాలు చేస్తున్నారు. ప్రధానంగా టాప్ హీరోలు అని చెప్పుకునే ఒక పదిహేను మంది ఎక్కువ సినిమాలు చేస్తే థియేటర్లకు ఫీడింగ్ ఉంటుంది, ఇండస్ట్రీ కలకలలాడుతుంది అనేది అందరి అభిప్రాయం. ప్రభాస్ హీరోగా ఇంట్రడ్యూస్ అయినప్పుడు సూపర్ రెబల్ స్టార్ కృష్ణరాజు గారు ఇదే మాట చెప్పేవాళ్ళు. ఆయనకు సలహాలు సూచనలు ఇస్తూ హీరో ఒక సినిమా వల్ల ఒక వందలాది కుటుంబాలు ఫీడింగ్ ఉంటుంది కాబట్టి హీరోలు ఎక్కువ సినిమాలు చేయాలి, ప్రభాస్కు కూడా ఇదే విషయం చెప్తున్నాను అని ఆయన అన్నారు. మరి ప్రభాస్ కెరీర్ ప్రారంభంలో రెగ్యులర్ సోషల్ పిక్చర్స్ కాబట్టి ఎక్కువ చేయగలిగా చేయగలిగాడు. ఆ తర్వాత బాహుబలి లాంటి సినిమా రావడంతో ఆయన మీద హై ఎక్స్పెక్టేషన్స్ పెరిగి బడ్జెట్ పెరిగి ఒక సినిమా పాన్ ఇండియా స్థాయికి చేరడంతో మేకింగ్ విధానం మారింది. దాంతో ఎక్కువ రోజులు తీయాల్సి వస్తుంది. దానివల్ల ఒక మొదలైన సినిమా అదే ఏడాదిలో రాకుండా ఇబ్బంది పడుతుంది. ఇది ఒక ప్రభాస్ విషయమే కాదు, అందరి హీరోలకు వర్తిస్తుంది. ఒకప్పుడు నాగేశ్వరరావు, రామారావు ఏడాదిలో నాలుగు నుంచి ఆరు సినిమాలు చేసేవాళ్ళు. సూపర్ స్టార్ కృష్ణ హీరో అయ్యాక ఆయన పది పన్నెండు, ఒక ఏడాది అయితే ఆయన నటించిన పద్దెనిమిది సినిమాలు కూడా ముందుకు వచ్చాయి. శోభన్ బాబు కూడా మినిమం నాలుగు ఆరు సినిమాలు చేస్తూ వచ్చేవాళ్ళు. కృష్ణరాజు మినిమం నాలుగు సినిమాలు రెండుకు తగ్గకుండా అయితే ఖచ్చితంగా చేశారు. అంద దాంతోనే సినిమాలు ఎక్కువగా వచ్చేది, ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు. అప్పుడు అన్ని సింగిల్ థియేటర్లు, ఈ మల్టీప్లెక్స్ వ్యవస్థ రాలేదు. ఆ తర్వాత సింగిల్ థియేటర్లు సంఖ్యాపరంగా తగ్గి మల్టీప్లెక్స్ పెరిగాయి. దాంతో మల్టీప్లెక్స్ ఆడియన్స్ వేరే అయ్యారు, సింగిల్ థియేటర్ల ఆడియన్స్ వేరే అయ్యారు. సింగిల్ థియేటర్లో మాస్ ఆడియన్స్ కొంచెం రూరల్లో ఉంటాయి కాబట్టి దానికి జనం రావాలంటే మళ్ళీ స్టార్ హీరో సినిమాలే కావాలనేది ప్రొడ్యూసర్ల నుంచి వస్తున్న డిమాండ్. అటు బన్నీవాసు చెప్పొచ్చు, ఇటు సునీల్ నారాయణ చెప్పొచ్చు, లేదా మరొకరు చెప్పొచ్చు. మరి మీరు మీరే కదా ఇండస్ట్రీ మనుషులే కదా మీరు, మరి మీరు ఎందుకు తీయట్లేదు? మీరు ఇప్పుడు బన్నీ వాసు అంటే బన్నీ అంటే అల్లు అర్జున్ అనే విషయం తెలుసు కదా, మరి మీ బన్నీ ఎందుకు చేయట్లేదు?
అవును.
సంవత్సరానికి ఒక్క సినిమా అయినా ఎందుకు చేయలేకపోతున్నాడు? నువ్వు బయట వాళ్ళకి సలహా ఇచ్చినప్పుడు నీ ఇంట్లో హీరో ఉన్నారు, మరి ఆయనకి చెప్పాలి కదా. అలాగే ఒక సినిమా తక్కువ టైంలో ఓటీటీలోకి రావడం వల్ల కూడా కలెక్షన్ తగ్గుతున్నాయని నువ్వే అంటున్నావు. మరి నీ సినిమాలు ఎందుకు వస్తున్నాయి? మీరు మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి సంవత్సరానికి ఒకటి రెండు సినిమాలు వస్తున్నాయి కదా, మరి నెల రోజులు నాలుగు వారాలు కాగానే అవన్నీ ఓటీటీలో మీరు ఎందుకు ఇస్తున్నారు? మీరు ఆపొచ్చు కదా. సునీల్ నారాయణ విషయానికి వస్తే ఆయన సలహా కూడా మనం గమనించాలి. హీరోలు ఎక్కువ చేయాలనేది వాస్తవమే. మరి నువ్వు నాగార్జున ధనుష్ హీరోలను పెట్టి నువ్వు కుబేర సినిమా ఎన్ని రోజుల నుంచి తీస్తున్నావు? త్వరగా తీయలేకపోయావు. తీసేసి నువ్వు హీరోని బయటికి పంపితే ఆ హీరో ఇంకో సినిమా చేసుకుంటాడు కదా, మరి మీరు ఎందుకు చేయట్లేదు?
అవును.
నీకు శేఖర్ కమ్ములను కట్టి పెట్టుకున్నారు కదా మీరు. అదేమి బాహుబలిలో లేకపోతే త్రిపుల్ ఆరో లేకపోతే మెకన్నాస్ గోల్డ్ లాంటి సినిమాలు కాదు కదా అవి. రెగ్యులర్ సోషల్ ప్యాటర్న్ సినిమాలు కూడా మీరు సకాలంలో చేయలేకపోతున్నారు. మరి మీ తప్పు మీ దగ్గర కూడా ఉంది కదా. మీరే ఫైనాన్షియర్లు, మీరే కొనుగోలుదారులు, మీరే ఎగ్జిబ్యూటర్లు, అన్నీ మీరే. మరి హీరోలను మీరు ఎందుకు కంట్రోల్ చేయగలరు? చేయట్లేదు. ఒకప్పుడు రవితేజ అంటే ఒక హీరోగా స్టార్డమ్ వచ్చాక ఒక సినిమా రిలీజ్ కావాలి, ఇంకో సినిమా రిలీజ్కి ఉండాలి, ఒక సినిమా మొదలు కావాలి అంటే ఒకే క్యాలెండర్ ఇయర్లో మూడు సినిమాలు ఉండాలని ఆయన ప్లాన్ చేసుకున్నాడు కొంతకాలం. ఆ విధంగా ఎవ్రీ ఇయర్ టూ సినిమా రెండు సినిమాలు వచ్చేది. మొదటి న్యూ ఇయర్లో మొదటి మూడు నెలల్లో వస్తే ఆ తర్వాత సెకండ్ హాఫ్లో ఒక సినిమా వచ్చింది. ఆ విధంగా ఆయన ప్లాన్ చేసుకున్నాడు. కానీ ఆయన రెమ్యునేషన్ పెరిగేసి బడ్జెట్ పెరగడం వల్ల మేకింగ్ స్టైల్ మారిపోయి ఎక్కువ రోజులు తీయడం వల్ల ఆయన సినిమాలు కూడా రావట్లేదు. ఇలా సమస్యలు ఉన్నాయి అంతర్గతంగా, వీటన్నిటి పరిష్కరించుకోవాలి. అయితే సింగిల్ థియేటర్లకు సినిమాలు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్న మాట వాస్తవమే. ఎక్కువ సినిమాలు మరి చా ఇయ్యాల్సిన బాధ్యత ప్రొడ్యూసర్ల మీద ఉంది. మరి మీరు రోజు చాంబర్ అంటూ మీకు ఒకటి ఉంది కదా, అంటే సుప్రీం బాడీ అది, టోటల్ ఇండస్ట్రీకి సుప్రీం బాడీ మీది. మరి మీరు కంట్రోల్ చేసి మరి హీరోలు ఎక్కువ చేసే విధంగా వాళ్ళని వ్యక్తిగతంగా కలిసి రిక్వెస్ట్ చేసి సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి మీరు చేయగలగాలి కదా. అలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా మైక్ దొరికితే ఒక ఆరోపణ చేసి హీరోలు ఎక్కువ చేయాలని ఒక డైలాగ్ కొడితే ఇది పరిష్కారం కాదు.
ఎక్కువ ఎందుకు చేయట్లేదు కూడా మీరు విశ్లేషించుకోవాలి. పైగా మీరు హడావుడిగా సినిమా తీస్తే ఈ సినిమాకి బడ్జెట్ తక్కువైంది, హీరో రేంజ్ గతంలో బడ్జెట్ ఎక్కువైంది కాబట్టి పది రూపాయలకు కొన్నాము, ఇది బడ్జెట్ తక్కువైంది కాబట్టి ఇది ఐదు రూపాయలకే కొంటామని మళ్ళీ మీరే అంటారు. మార్కెట్ ఎవరు ఏ హీరో తగ్గించుకోవాలనుకోరు.
అవును.
అందుకని ఎక్కువ బడ్జెట్తో ఎక్కువ రోజులు సినిమా తీసేకే హీరో ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎక్కువ రోజులు తీస్తున్న సినిమాలన్నీ ఆడుతున్న దాఖలాలు కూడా లేవు. బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడ్డ సినిమాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య తమిళ్లో కానీ, మలయాళంలో కానీ, కన్నడంలో కానీ, తెలుగులో కానీ కథ కథకు డిమాండ్ ఉండి అద్భుతమైన ప్రజెంటేషన్ ఉంటే చిన్న సినిమాలు కూడా బాగా పే చేస్తున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇవ్వండి. ఆ రోజున శంకరాభరణంలో ఏ స్టార్స్ ఉన్నారని రిలీజ్ అయిన ప్రతి సెంటర్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది ఆ సినిమా. అందులో ఎవరున్నారు?
ఉమ్.
నిన్న మొన్న నీకు బలగం కూడా కనబడుతుంది కదా, ఎవరున్నారు? కోర్టు అనే సినిమా కనపడింది కదా, అందులో స్టార్ ఎవరున్నారు?
అవును.
నీకు సక్సెస్కు స్టార్ అవసరం లేదని నీకు ఈ ఉదాహరణలు కనబడుతుంది.
ఉమ్.
కేవలం ఓపెనింగ్స్ నీకు స్టార్ కావాలి, రెండూ చేయి నువ్వు నువ్వు స్టార్తో సినిమాలు చేయి, అలాగే ఈ కోర్టు, బలగం లేదా ఈ సింగిల్ ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయి. ఈ ఒక మోస్తారు సినిమాలు ఒక మోస్తారు హీరోతో తీస్తేనే మీరు థియేటర్లు ఇవ్వరు. వాడు డేట్లు వాయిదా వేసుకుంటూ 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 విరక్తి కలిగించే విధంగా చేస్తారు. సడన్గా స్టార్ హీరో రాగానే, సినిమా రాగానే వీటిని పక్కన నెట్టేసి వాళ్ళకి థియేటర్లు ఇస్తారు. ఇది ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇండస్ట్రీలో.
అవును.
అయితే ఇండస్ట్రీలో ఎంతో అనుభవం ఉన్న బన్నీవాస్ కానీ, ఇటు సునీల్ నారాయణ కానీ వీళ్ళు మాట్లాడడమే విచిత్రం. పరిష్కారం కూడా వాళ్ళ చేతిలోనే ఉంది.
ఉమ్.
అవి పరిష్కారాన్ని కూడా వాళ్ళే చూపెట్టాలి, అంతే తప్ప కేవలం ట్విట్టర్ ట్వీట్ చేసి మైక్ ఉందని మాట్లాడేసి చేతులు దులుపుకుంటే సరిపోదు.
కానీ సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టార్ హీరోస్ సంవత్సరానికి రెండు మూడు సినిమాలు తీసి రిలీజ్ చేసేంత పరిస్థితి ఉందా సార్ వాళ్ళకి? అంటే పాన్ ఇండియన్ సినిమా మార్కెట్ వచ్చేసి మనం చూస్తూ ఉన్నాం. సో మరి ఈ టైంలో వాళ్ళ దగ్గర నుంచి ఆ స్థాయిలో సినిమాలు ఎక్స్పెక్ట్ చేయడం అది పాసిబుల్ అయినా సార్?
కాదు. ఇప్పుడు పూర్వం అంటే ఓన్లీ సోషల్, ఒక గ్రామంలో జరిగే కథను, ఒక రాబరీ కథను, ఒక లవ్ విలన్ కథను నడిచింది. ఈ రోజున అలాంటి కథలకు ఛాన్స్ లేదు కదా.
అవును సార్.
ఎన్నో హంగులు చే చేరిస్తే కానీ సినిమా కావట్లేదు. పైగా ఈ సినిమాలో ఓవర్సీస్ మార్కెట్ అనేది ప్రధానమైంది, పాన్ ఇండియా ముద్రపడింది. తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్ ఒకటి ఉంది. వీళ్ళందరినీ మెచ్చే విధంగా ఒక రేట్ వచ్చే విధంగా మనం తీయాలంటే దానికి అనేక హంగులు కావాలి. నేను అనేక షూటింగ్లు చూశాను. ఒకే రోజులో ఫైట్ తీసింది, ఒకే రోజులో సాంగ్ తీసిన సినిమాలు కూడా ఉన్నాయి. ఆ సినిమాల ఫలితం పక్కన పెడితే అది ఈ రోజున సాధ్యం కాదు కదా. మినిమం ఏడు రోజులు పది రోజులు సాంగ్ తీయాల్సి వస్తుంది, సెట్ కావాల్సి వస్తుంది, డ్యాన్స్ మాస్టర్లు, కెమెరామెన్ కెమెరామెన్లను ఈ మధ్య వేరే భాష నుంచి దిగుమతి చేస్తున్నారు క్వాలిటీ పేరుతో.
అవును.
మరి ఇవన్నీ భరించాలంటే సినిమాకి మేకింగ్ ఎక్కువ రోజులు పడుతుంది. దానికి అంత ఇదివరకు తీసినట్టు సులువుగా తీయలేవు.